ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నప్పటికీ వైసీపీ తన బలంతో గట్టిగా పోరాడుతుంది. శాసనసభలో వైసీపీకి సంఖ్యాబలం తక్కువే అయినా శాసన మండలిలో ప్రభుత్వ నిర్ణయాలను తప్పుబడుతూ బిల్లులను అడ్డుకుంటూ వ్యతిరేకంగా పావులు కదుపుతుంది. తాజాగా రాజకీయ హింసలో మరణించిన ఒక వ్యక్తి కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్న కూటమి ప్రభుత్వ బిల్లును శాసన మండలిలో వైసీపీ అడ్డుకోవడంతో కూటమి ఆలోచనలో పడింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలో వచ్చినప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. అప్పట్లో శాసనసభలో వైసీపీ బలంగా ఉన్నప్పటికీ శాసన మండలిలో తెలుగుదేశం పార్టీ ఆధిపత్యం కొనసాగింది. మూడు రాజధానుల బిల్లులను టీడీపీ ఎమ్మెల్సీలు అడ్డుకోవడంతో ఆమోదం పొందలేదు. దీన్ని అవమానంగా భావించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శాసన మండలి రద్దు తీర్మానాన్ని శాసనసభలో పాస్ చేసి కేంద్రానికి పంపారు. అయితే ఆ తీర్మానం కేంద్రం వద్ద పెండింగ్లో ఉండిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఇలాంటి సవాలును ఎదుర్కొంటుంది. తదుపరి అడుగులపై ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో ycp mlc yesuratnam ఇటీవల కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయ హింసలో మరణించిన వ్యక్తి కుమారుడికి ఉద్యోగం ఇవ్వడంలో తప్పు లేదని ఆయన అన్నారు. దీంతో ఆయన పార్టీ మారుతారనే ప్రచారం ఊపందుకుంది. వైసీపీ బిల్లును అడ్డుకున్న వెంటనే కూటమి వైసీపీ ఎమ్మెల్సీలను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తుందని టాక్ నడుస్తుంది. ఏసురత్నం మాజీ పోలీసు అధికారి, వడ్డెర కులానికి చెందిన వ్యక్తి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఆయన మనసు మారినట్లు సమాచారం. వచ్చే శాసనసభ సమావేశాల నాటికి శాసన మండలిలో కూటమికి స్పష్టమైన ఆధిక్యత సాధించేందుకు టీడీపీ కూటమి ప్రయత్నిస్తోంది. ఇప్పటికే ఏడుగురు వైసీపీ ఎమ్మెల్సీలు పార్టీని వీడగా మరికొందరు పదవి విరమణ చేశారు. ఇంకొందరు కూటమితో సన్నిహితంగా ఉన్నారు. ఇప్పుడు నలుగురు ఎమ్మెల్సీలను ఆకర్షిస్తే శాసన మండలి కూటమి చేతిలోకి రావడం ఖాయం. ఏసురత్నం వ్యాఖ్యలతో ఒకరు దాదాపు ఖాయమైనట్లు తెలుస్తుంది. మిగిలిన ముగ్గురు ఎవరనేది ఇంకా తేలాల్సి ఉంది.